మనిషికి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని చూసిన తర్వాత హృదయాలు చలించినటువంటి వాళ్ళకు, హృదయం ఉన్నటువంటి వాళ్ళకు చెప్ప చెప్తున్నా, హృదయం లేనటువంటి వాళ్ళు కూడా మీ హృదయాలను ఒక్కసారి తాకండి. రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కటిక పేదరికంలో ఉన్న ఒక చిన్న సంధి ఇది. చిన్న ఇక్కడ రెండు చేతులతో కష్టపడకుంటే నాలుగు నాలుగేళ్లలో ఈ ఐదేళ్లతో ఒక బుక్క తనకు కాదు తన కుటుంబానికి, వీళ్ళ కుటుంబాలకు కూడా పోలేనటువంటి దుస్థితిలో ఇక్కడి నుంచి వెళ్ళి దాదాపు ఇది ఒక రెండు వందల కిలోమీటర్లు, అక్కడి నుంచి ఒక రెండు వందల కిలోమీటర్లు, దాదాపు ఇది రెండు వందల యాభై అనుకుంటా, ఐదు వందల కిలోమీటర్ల దూరం వచ్చి దూరం వచ్చి అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలు గడిపేటందుకు చిన్న ఇళ్ళల్లా పిల్లలు ఉన్నారు వీళ్ళు.
ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు మొత్తం.
ఇక్కడ ఇక్కడ నుంచి అంత దూరం వచ్చి వాళ్ళు ఏదో పాపం వచ్చిన దాంట్లో ఒక బన్నులో మూడు నాలుగు రూపాయలు మిగిలితే వీళ్ళు ఒక పది మంది కలిసి ఒక బండి తీసుకొని వచ్చి, వీళ్ళేం పెద్ద గుజరాత్కెళ్ళి వచ్చి ఇక్కడ వచ్చి మైన్ల దొంగ మైన్లు వేసుకపోవడానికి రాలేదు తెలంగాణ తెలంగాణకు, లేకపోతే బొగ్గెత్తుకపోయేటందుకు బొగ్గెత్తుకపోవడానికి రాలే, ఇక్కడ అటవీ సంపద దోసుకుంటందుకు ఏం రాలే, ఇక్కడ ఇక్కడ విద్యాలయాలు పెట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని పోయేటందుకు ఏం రాలే వీళ్ళు. పొట్ట పొట్ట కూటి కోసము ఆడి దానికి వచ్చారు, అక్కడ అక్కడ దానికి వచ్చారు. అట్లనే ఇప్పుడు చాలా మంది అరే నీకు ఇక్కడేం పని ఇక్కడేం పని రా అని చెప్పని మాట్లాడుతున్నారు కదా, ఆ పేర్లు చెప్పి మీకు తెలుసానే ఏ ఏ గుడిలల్లా ఏ దేవుని దగ్గర నీ తిరుపతి ఎంకన్నా కావచ్చు, లేకపోతే ఏ గుడి తెలంగాణలో ఉన్నటువంటి గుడి గుళ్ళ కాడికే పోదాం, యాదగిరి గుట్ట దగ్గరికి పోయేటువంటి పూలదండలు కావచ్చు, లేకపోతే మా మల్లన్న గుడిల గుడులలో కావచ్చు, హైదరాబాద్లో ఉన్నటువంటి నవత్పాడ్ నవత్పాడ్ గుడి కావచ్చు, నీ సాయిబాబా గుడిలు కావచ్చు, ఏ గుడిలో నీ పువ్వులు ఎవరు అల్లిండ్రు అనేది మీకు ఎరికేనా? నీ స్లమ్లకు పోతే ఇదే జావీదో, సలీమో, ఇస్మాయిలో, గంగన్ననో, సోమననో, రాజన్ననో, సీనన్ననో వీళ్ళందరూ కలిసి అల్లినటువంటి దండలే తీసుకొచ్చి కదా. మన బొందల కాడ చచ్చిపోయిన బొందల కాడ ఎవడు ఒక్కడే ఇక్కడ ముస్లిం రాజు ముస్లిం అల్లినాయా లేకపోతే హిందూ అల్లినాయ పెడతారా? వాళ్ళు పెట్టిన కాడ అందరు కలిసి అల్లినాయి ఉంటాయి, మన దేవతల కాడ పెట్టినవి కూడా గవే ఉంటాయి. మన పూర్వీకులు చచ్చిపోయిన కాడ కూడా మేము పోతే ఇప్పుడు ఫ్లవర్ మార్కెట్ పోతే మా ఫ్లవర్ మార్కెట్ మోంజా మార్కెట్ మార్కెట్ దగ్గర పోతే అది ఎవడల్లిండో ఏం తెలుస్తుంది. నేను చూసినా కళ్ళతో చూసినా. రాండ్రి మీకు శంకర్ నగర్ స్లమ్ కాడికి పోదాం, ఏ స్లమ్ కాడికి పోదాం పా స్లమ్ కాడ ఆ పేదోళ్ళు వాళ్ళ ఇళ్ళ మొత్తం గిట్లనే కూర్చొని ఇళ్ళ కాడ కూర్చొని కుటీర పరిశ్రమ లెక్క అల్తా ఉంటారు. ఇది కూడా ఒక కుటీర కుటీర పరిశ్రమనే. ఏ పువ్వులు ఎక్కడ పెడతావు ఎక్కడ చేస్తావు అనేదే అనేదే సోయలేని దగ్గరకు వచ్చి మీరు అక్కడేదో డివిజన్ తీసుకొచ్చి గివిళ్ళని పట్టుకొని మీరు ఎంత అంటే సమాజం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మొత్తం పందికొక్కు లెక్క బయటికి వెళ్ళి వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో తెలంగాణకు వచ్చి వాళ్ళ పొట్ట నింపుకున్నందుకు అమ్మిన పైసలతోని కుటుంబాలను గడిపేయడం చూస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడ వృత్తులను మొత్తం నాశనం చేసే స్థాయి దాకా పోయినటువంటి ఉత్తర హిందుస్థాన్కి వెళ్ళి వచ్చి ఆ ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి ఇల్లీగల్ దందాలు, బ్లాక్ దందాలు ఎన్ని మేము చూపించినా అని ఇయ్యాలని చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, గోకుల్ చాట్ దగ్గర ఇప్పటికీ బిల్లులు లేకుండా ఎక్కడ పైసలు బ్యాంక్ అకౌంట్ లేకుండా వాడు క్యాష్ not allowed అని రాస్తాడు, బోర్డులు పెట్టి రాస్తాడు. ఇప్పటికి నేను ఒక యాభై సార్లు చూపించుంటాను నేను అది. అటువంటి వాళ్ళ దగ్గర పోయే సోయి ఉండదు, వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడేది ఏముండదు. అయినా ఎవరైనా ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు దానికి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మీరు మీరు మా మా ఇప్పుడు చేసిన దాంట్లో తీసుకపోయి ఏడ చేసిన దాంట్లో టెస్ట్ చేయించండి. ఇప్పుడు ఒకరిని దోషి నిలబెట్టాలంటే శిక్షార్హుడు దేనికైతాడు? నువ్వు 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 తీసుకపోయి నీకు నీకు దానికి సపరేట్ ల్యాబ్ ఉన్నది మొత్తము, తీసుకపోయి దానికి సంస్థ ఉన్నది, దానికి నౌకరదారులు ఉన్నారు, తీసుకపోయి టెస్టులు ఇస్తే మా ముగ్గురిని జైలు వేయండి అని చెప్పి చెప్తున్నారు. ఆ పని చేయకుండా ఉట్టిగా జనం లోపట ఒక ఒక అఫ్వా అంటే ఒక ఒక తెలియని దాన్ని తీసుకొచ్చి గంగా జమున తహజీబ్, తెలంగాణ అంటేనే గంగా జమున తహజీబ్, మేమంతా కలిసి కలిసిమెలిసి ఉండే ఉండా ఉండేటోళ్ళము. మీరు చెప్తున్నారు ఏంది, రోహింగ్యాలు ఇక్కడికి వచ్చినారు, వీళ్ళు రోహింగ్యాలు, అందుకనే మీరు ఐడెంటిటీ కార్డు అడుగుతున్నారు కదా. రాన్రే ఐడెంటిఫై చేయండి రోహింగ్ రోహింగ్యాలు. మేము కూడా
తీసుకురండి.
మేము కూడా చెప్తున్నాం, రోహింగ్యాలు ఈ భారతదేశంలో ఉండాల్సిన అవసరం లేదు. ఏం భారతదేశం రోహింగ్యాలు ఉండాలా?
మీరు చెప్పాలి, మీరు చెప్పాలి.
రోహింగ్యాలు ఉండాలా భారతదేశంలో? మీరు ఎవరైనా పెట్టుకుంటున్నారా? రోహింగ్యాలు అంటే రోహింగ్యాలు బయట దేశప్పుడు ఇక్కడ వచ్చి ఉండాల్సిన అవసరం లేదు, అది వాళ్ళకి ఇష్టం లేదు, మనకి ఇష్టం లేదు. కానీ ఆ పేరు మీద పేదోళ్ళ మీద పడి మీ ప్రతాపాలు చూపించుడింది నాకు అర్థం కాదు. ప్రభుత్వాలు మీ అసొంటోళ్ళ చేతులలో ఉన్నాయి కదా, మీరు ఐడెంటిఫై చేయండి ఎక్కడున్నారో, హైదరాబాద్లో ఎక్కడున్నారో. బాంబులు పట్టేటోనికి ఏ రిలీజన్ ఉండదు. ఒకవేళ వాళ్ళు సంపాదించుకుంటూనే ఉన్నారనుకో, వాళ్ళు అన్ని దగ్గర దర్గాల కాడికి పోతారు, అన్ని దగ్గరకు పోతారు కదా. మరి అక్కడ కూడా దోషం అవుతుంది కదా వాళ్ళకు కూడా. భగవంతుని దగ్గర ఎక్కడైనా శిక్షనే కదా, వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అదే అదే మాట చెప్తున్నారు కదా. కొందరికి మతమే అనుకునేటోళ్ళు ఉంటారు కదా, పిచ్చోళ్ళు, ఉన్మాదులు. అగో ఆ ఉన్మాదులు చేసే చేసేది మనం చేసిన ఏ జాతిలో ఎవరు చేసినా కానీ ఉన్మాది ఉన్మాదే, ఉన్మాదికి దేశం ఉండదు, ప్రాంతం ఉండదు, మతం ఉండదు. వానికి ఒక పిచ్చోడు అన్నట్టు ఉన్మాది ఎవడైనా, అది ఎవడైనా ఏ ఏ ఉన్మాదైనా అంతనే. మీరు కూడా ఈ జాతులలో పుట్టి ఉన్మాది లెక్క తయారు కాకండి, ఉన్మాదికుల లెక్క తయారు తయారు కావద్దు. అరే భగవంతుని దగ్గరనే భగ భగవంతుడే తేడా చూపించలేదా నాయనా, మీరు కూడా చూపిస్తేందుకు మాకు అర్థమైతలేదు. ఆ నువ్వు ఇదా నువ్వు అదా అని చెప్పని వాళ్ళకే వాళ్ళకే ఆ గతి ఉండేది ఉంటే, వాళ్ళే తిండి తిండి తినే గతి పరిస్థితి అనుకుండేది ఉంటే, ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్ దూరం దూరం పోయి బన్ను అమ్ముకుంటారా? గిది అసలు ఆయనకి బన్ను తినే సోయి ఉన్నదా తెలియదు నాకు. గింత మెత్తగా ఉంటారా బన్ను అంటేనే మెత్తగా ఉంటారా అయ్యా? హైదరాబాద్ అంటేనే bun, bun chai bun, Hyderabad culture, Hyderabad culture chai bun. మా వరంగల్ రా వెనకట కోయిని రోటలు ఉండే పెద్ద పెద్దోళ్ళు, పివి నరసింహరావు అంటాడు చాయ్ బన్ను తిన్ తిన్నోడు. బన్ను ఇప్పటిది కాదు ఇది. మీరు ఏమనుకుంటారు కొత్తగా వీలు పెట్టింది అనుకుంటారు అయింది, బన్ను ఇప్పటిది కాదు. గిది చూపించి కోవా ఏ ఎక్కడ నువ్వు ఏ సెంటర్లో పోయినా కానీ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది వెనకట. ఇప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చి ఆ పానీపూరీలు అవన్నీ చేసేసి ఆగం పట్టించారు అంతే. కానీ అసలు బన్ అంటేనే చాయ్ బన్ అంటే హైదరాబాద్లో ఫేమస్ అది. ఇవాళకి ఇప్పుడు నిలోఫర్ ఓ పెద్ద పెద్ద ఎందుకు నడుస్తున్నది మస్కా బన్. మస్కా బన్ నువ్వు నువ్వు పెట్టి వాడు ఏమో నూట యాభై రూపాయలకు అమ్ముతాడు ఆడ, నూట యాభై రూపాయలకు బన్ అమ్ముతాడు. ఈయన పది రూపాయలు పెట్టి పేదోడు కూడా తినాలని.
ఇది పేదోళ్ళ మార్కెట్ బై. నువ్వు నువ్వు టామిల్ ఫిగర్లు మా సొంటోళ్ళం చేసేటి అన్ని కూడా వేల రూపాయలు ఉంటాయి. నేను నేను శరీరాన్ని కవర్ చేసుకుంటందుకు చేసినా వాళ్ళు శరీరాన్ని కవర్ కవర్ చేసుకుంటందుకు చేస్తారు. అది వంద రూపాయలు ఉండొచ్చు, నాది మూడు వేల రూపాయలు అంగి ఉండొచ్చు. వేసుకునేది పర్పస్ దానికే కదా. పేదోడు తినొద్దా? అయితే బన్ను పేదోడు తినొద్దా? వాడేమో అక్కడ పెట్టి నువ్వు నూట యాభై రూపాయలు ఛాయ్ పెట్టి పెడితే తాగుతున్నారు ఆడ పెద్ద పెద్ద హోటళ్ళలో చాయ్ తాగుతున్నారు కదా. అది మనోళ్ళదే కదా. మరి నువ్వు అట్లా అనుకుంటే అది కూడా బొట్టు పెట్టోళ్ళదే కదా.
అవును.
మరి వాళ్ళు ఇప్పుడు ఎన్ని ఎన్ని మీరు మీకు బేగం బజార్ కావచ్చు, నువ్వు హైదరాబాద్ లో ఎక్కడెక్కడైతే నార్త్ ఇండియన్స్ వచ్చి ఇక్కడ వచ్చి ఇల్లీగల్ దందాలు చేస్తుండ్రో, డూప్లికేట్ దందాలు చేస్తుండ్రో, మేము మేము మార్వాడి వ్యతిరేక మూవ్మెంట్ నడిపినప్పుడు ఇప్పటికి కూడా అదే అదే చేస్తున్నాము. వాళ్ళ దాంట్లలో పోయి మీరు ఒక్క పోలీసు వాళ్ళు రేడ్ చేస్తే దొరికినాయి, చాలా చాలా మటుకు దొరికినాయి. అది బంద్ చేసిర్రు, మధ్య మధ్యలో ఆపేసారు. వీళ్ళేమో అక్కడికి వచ్చి తిష్టేజ్ కూర్చుంటందుకైతే రాలే కదా. తెలంగాణ తిష్టేజ్ కూర్చున్నది రాలే. కొన్ని లక్షలాది మందికి ప్రభుత్వం ప్రొవైడ్ చేయలేకపోతున్నది. ప్రభుత్వం ఫుడ్ ప్రొవైడ్ చేస్తా చేయగలిగే స్టేజ్ ఉన్నదా?
లేదు.
అరే ఇష్టానికి ఏదో పుట్టగుడ్డు కోసం వచ్చి అక్కడ అమ్ముకున్నారు. గవాళ్ళ మీద గింతగనం విషయం ఎందుకు నాకు అర్థమైతలేదు. ఇప్పుడు వాళ్ళు దేశద్రోహులైనట్టు, ఒకవేళ దేశద్రోహులు అయితే బొక్కలు ఉండాలి, బయట ఎట్లుంటారు మరి? ప్రభుత్వాలు మీళ్ళు ఉన్నాయి, మీ ఉన్నాయి కదా. ఒక తిండి దగ్గర కనీసం తిండి పది రూపాయల దగ్గర కూడా మీరు కూర్చొని అచ్చా అదే నీ పేరు అడగంగానే అచ్చా నువ్వు ఇదా, ఆ అయితే ఇక రారా, ఇదేందిరా ఇదేందా నాయనా మాకు అర్థమైతలేదు. దీనిలో దుర్మార్గులు లేరా, దొంగలు లేరా, జైళ్ళలో ఉన్నారు ఎవడా గుండాయిజంలు, ఖరాబ్ అవినీతి చేసేవాళ్ళు, అన్ని అన్ని బతాలాలు ఉన్నారు అవినీతి చేసేవాళ్ళు. మనం సొక్కం పూసలమా? మనం ఏమో సొక్క పూసలా గుడిళ్ళ కాడికెళ్ళి వేసుకోపోతురుగా, అవి కూడా వేసుకోపోతురుగా రాజకీయ నాయకులు. ఇప్పుడు పెద్ద పెద్ద చర్చలు జరుగుతున్నాయి, తిరుపతి వెంకన్న కాడ ఇచ్చే ప్రసాదాల కాడికెళ్ళి చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, జాతరలో ఏ జాతరలో పోయినా సేను మనము చిలుకలు ఉంటాయి ఆడ బయట, చిలుకలు చిన్న చిన్న ఉంగరాల లెక్క బాపతి ఉండే తినేటి ఉంటే చూసినావా?
అవును. చిలకలు ఉంటాయి. అవును. అవును.
అరే ఎన్ని రోజులకెళ్ళి ఉంటాయి అవి? నెలలు నెలలు పెడతారు, దుమ్ములనే ఉంటాయి అవన్నీ. బూందీ పెడతారు, కార పెడతారు, ఆడ ప్యాలాలు పెడతారు, అవన్నీ నెలలు నెలలకెళ్ళి ఉంటాయి.
అవును.
అరే ఇన్ని రోజుల నుంచి మీకు సోయి రాలే, మరి అక్కడనే అవి కూడా అమ్ముతారు కదా. అవి ఎన్ని రోజులు ఆ లడ్డూలు చూస్తేనైతే ఇట్లా ఇట్లా కొట్టాలి మనం, గుద్దుతే బయటకు వస్తుంది.
అవును.
అవి కూడా అమ్ముతారు కదా, అవి ఎందుకు గానరాలే మీకు? పేరు అడగంగానే ఇంత వివక్ష కాదు, ఇంత వివక్ష. మీరు నేను చెప్తున్నా కదా, ఈ దేశంలో ఎవడు ఏమనుకున్నా ఏం చేసినా కానీ దేశం సమైక్యతను ఎవడు కూడా కింది మీద చేసే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా తెలంగాణలో చేయలేరు మీరు. ఇలా అందుకే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చినాం మేము. అది తెలంగాణ అంటే ఒక తల్లి లెక్క అందరినీ హక్కున చేసుకున్నది, ఇక్కడెక్కడోనో హక్కున చేసుకున్నది. కానీ హక్కుకు వచ్చినోడు మొత్తము వచ్చినోడు మొత్తం ఇది ఇది నాదే అనుకున్నంత నాకు పంచాయతీ, అక్కడ వాళ్ళతో దోపిడీ చేస్తే మాకు వాళ్ళతో పంచాయతీ ఉన్నది బరాబర్. ఇప్పటికి ఇప్పుడు ఉన్నది, ఎప్పటికి ఎప్పటికి ఉంటది. అరే ఒక ప్రాంతం అభివృద్ధి చెందింది, ఎప్పటి నుంచో ఉన్నది, ఆశ్రయం ఇచ్చే తల్లి లాంటి దగ్గర దగ్గరకు వచ్చిర్రు. ఆ సమ్మక్క తల్లి లేక వచ్చి ఆడకు వచ్చి ఏదో వ్యాపారం చేసుకోండి, నీోడు పెట్టంగా ఎవడన్నా వద్దన్నాడా? మనోళ్ళు మనోళ్ళు వ్యాపారం చేయలేదా? నా ఆదివాసీలకు ఏమి ఇచ్చినావా? ఏం కాంట్రాక్ట్ మొత్తం ఆదివాసీలకు ఇచ్చిరా మీరు? ఎక్కడలోకి వచ్చేసిర్రు మీరు? అది అది ఎందుకు అడుగుతలేరు? మొత్తం సమ్మక్క దగ్గర ఎవరెవరికి ఏ ఫుడ్ కాంట్రాక్ట్ ఎవరికి ఉన్నది? ఆదివాసీలకు ఉండాలి కదా మొత్తం. అది ఆదివాసీల జాతర కదా, ఆదివాసీల యువకులు బొచ్చడు మంది చదువుకున్న వాళ్ళు.
బై వైన్స్ కల్తీ అయితదక్కడ.
మొత్తం కల్తీ అయితే కల్తీ చేసేది కల్తీ చేసేటోళ్లకు వీళ్ళు వీళ్ళకు పర్సంటేజ్ ఉంటాయో మాకు ఎరకలేదు. మరి అవైతే అవైతే బయట పెడతలేరు కదా.
హ్మ్.
కొంతమంది అంటున్నాను అనా వాళ్ళకు ఏమైనా పైసలు అడిగినట్టున్నారు, వీళ్ళు ఇయ్యలేదట, ఇయ్యకుంటేనే వీళ్ళు ఇట్లా చేసి చేసిర్రని చెప్పని అంటున్నారు అని. వీళ్ళు పది మందిలో మరి ఏ ఒక్కరిద్దరిని అడిగినో పాపం వచ్చే దాంట్లో మీరేంద్ర నాయన అడుకుంటుందరే గీక్కుంటట్టుగా మీరేమైనా అటువంటి ఏమైనా ప్రయత్నం చేసిరేమో జనం అనుకుంటున్నారు, మేము అనుడు కాదు. మేడారంలో మా వాళ్ళు చెప్తున్నారు, మేడారంలో ఇప్పుడు అక్కడ బిర్సాముండా యూత్ ఉన్నారు కదా, ఇది ఎక్కడిదన్నా ఇంత ఘోరమైన అన్యాయం ఎక్కడిది? మాకు మా గుండు గీస్తున్నారు, వాళ్ళకు ఇటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా గుండు గీస్తున్నారు. పాపం వాళ్ళేదో ఆశ కాడికి వస్తే లాస్ట్కు వాళ్ళు చేసినా కూడా బదాట్లా పడేసుకొని వచ్చుడు అనేది ఇంతకన్నా ఘోరం, ఇంత ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయమే ఉంటది. అరే ఇప్పుడు మేము మౌల్వి అల్లావుద్దీన్, తుర్రెబాస్ ఖాన్,
షోయబ్.
షో షోయబుల్లా షోయబుల్లా ఖాన్, అబ్దుల్ కలాం ఇటువంటి వాళ్ళ వారసులు ఈ దేశంలో ఉన్నారు. ఇంకా వీళ్ళంతా వాళ్ళ వారసులు. మీరు చెప్పేటువంటి వాళ్ళు యాడికెళ్ళి వచ్చి ఇక్కడికి వచ్చి వస్తే వీళ్ళకు కూడా నష్టమే కదా, వాళ్ళు వస్తే వీళ్ళకు కూడా నష్టమే కదా. ఇది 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 అది పక్కకు పడేసి, ఈ సమైక్యత అనేది పక్కకు పడేసి నువ్వు కాదని తిరుగుతారా వాళ్ళు? వాళ్ళు కాదని తిరుగుతారా? ఇది ఎక్కడిది? ఈ డివిజన్ తీసుకొచ్చేది ఎక్కడిది? పేర్లు అడిగి రాగానే చెప్పిన జావీద్ అంటారు, నా దోస్తున్నాడు భయ్ చిన్నోడు, చిన్నప్పటి నుంచి మా జావీద్ గాడు నా దోస్తు, చిన్నప్పుడు గోటీలాడేదాన్ని. వాళ్ళ తమ్ముడు వాజీర్ ఇవాళ తెలంగాణలో టాప్ మ్యూజిక్ మ్యూజిక్ డోలక్ వాయిస్తాడు. అరే మీరు మీరు ఏం ఏం తలకాయలకు మీకు ఏం తలకాయలు నాకు అర్థమైతలేదు. నాకు ఒక్క ఒక్కటే ఒక ఆన్సర్ చెప్పండి, మీరు ఒకవేళ చెప్పదలుచుకుంటే ఒకటే ఒక ఆన్సర్ చెప్పండి. మన గుళ్ళల్లో దండాలు వేస్తాడు ఎవడు చేస్తున్నాడు? సరే ప్రసాదాలంటే గుడులలో ఇయ్యాల కొత్తగా తయారైనాయి, మెడల దండలు వేసేటి ప్రతి పువ్వు ఏ తోటల ఏ తోటలకి వెళ్ళి వస్తున్నది, ఏ దేవత దగ్గర వేసేటి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? మీకు అసలు సోయి ఉన్నదా? పోయి చూడు చూడుపోని అందరు కలిసి ఉంటారు, సాహెబులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, తెలుగు వాళ్ళు. పొట్ట కూటి కోసము వాళ్ళు పూల దండలు వేస్తే మన దేవుని గుడిలో మెడల హారాలు హారాలైనాయి. మన ఇళ్ళల్లో పెళ్లిళ్ళు అయితే కూడా వీళ్ళందరూ ఆ దండలు ఎవరు చేస్తున్నారో నీకు నాకు ఎవరిని తెలియదు, అవన్నీ జరిగేటికి అక్కడనే జరుగుతున్నాయి. బొందల గడ్డల కాడేసే మన బొందల గడ్డల కాడైనా వాళ్ళ బొందల గడ్డల కాడేసే పువ్వులు కూడా పూల దండలు కూడా అందరి కలిసి చేసిన బాపత్ కాడికెళ్ళే వస్తున్నాయి. ఏం తేడాలరా నాయన, అక్కడనే తేడా లేదు. కోసి తీస్తే రక్తం అందరిది ఒక్కటే. దీన్నేమో డివిజన్ తీసుకొచ్చి మీరు పిచ్చి పిచ్చిగా చేసుడు ఇదంతా మాకు నచ్చతలేదు. ఈ ఇది ఇది చూసే ఒక్క పే ఒక పేదాన్ని నువ్వు తింటావా అంటే టకటక రోజు అంటే తయారు చేసేటోడు అదే తింటాడా? కళ్ళు గీ గీసేటోడు రోజు పొద్దుగాలేసి కళ్ళు తాగుతావా నీళ్ళు ఎట్లా నడుస్తుందా నాయన? పాలు పిండేటోడు రోజు పాలు పిండి వాడే తాగితే నడుస్తుందా? నువ్వు తింటావా అంటే తిని చూపించినాక కూడా ఆ ఒక్కటి తింటారా వాళ్ళు రోజు తింటారా అంటే, అరే నేను నువ్వు ఎవడైనా కంప్లైంట్ చేసిండా నాకు ఆ తిన్నది అడగలేదు, నాకు దీంతో ఇబ్బంది అయినది. పోనీ డాక్టర్లు పోతే నువ్వు ఈ బన్ను తిన్నావు కాబట్టికనే ఇలా కల్తీ ఉన్నది కాబట్టికనే ఏమన్నా నీకు నీకు ఈ రోగం వచ్చిందని ఎవడన్నా చెప్పిండా? బయట అడ్డా గోలుగా కళ్ళు కళ్ళు మొత్తం మందు కళ్ళు దాపి జనాలు చచ్చిపోతున్నారు, రోడ్ల మీద రోడ్ల మీద కింద పడుతున్నారు, సంసారాలు నాశనం అవుతున్నాయి, గాంజాయి అమ్ముతున్నారు, డూప్లికేట్ వైన్ షాపులు పెట్టి డూప్లికేట్ మాల్ అమ్ముతున్నారు. గవాటి మీద చేయండి రాయా, వాటి రాజ్యాలు వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇది పట్టుకొని గా పేర్లు అమాయక జీవులను పట్టుకొని వాళ్ళ వాళ్ళ మీద పెట్టి ఏదో అన్నారు. మూడు సంవత్సరాల ముప్పై మూడు రోజులట, మూడు నెలల ముప్పై మూడు రోజులు కట్టెసాము తిప్పి మూడకున్న ముసల్దాని పళ్ళు రాలగొట్టిండట. మూడకున్న ముసలికి పళ్ళు ఉంటాయా?
దాని మూతి మీద కొడితే పని రాలినట్ట గట్టున్నది మీ మీరు చేసే పనులు ఇవన్నీ. ఇది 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 కాదు. సభ్య సమాజము ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. అది ఏ ప్రాంత ప్రజలైనా కానీ ఒప్పుకోరు. ఎవడైనా మా తెలంగాణ తెలంగాణ గురించి చెప్తున్నా నేను, ఎవరైనా దోపిడీ చేసేందుకు ఎవడొచ్చినా కానీ వాళ్ళని మాత్రం మేము ఉపేక్షించే పరిస్థితి లేనే లేదు. ఇంకోటి, మత సమరస్యాలు సమరస్యాలు కనుక మీరు దెబ్బతీసే విధంగా మీ మాటలు, మీ వీడియోలు, మీ ప్రవర్తన, మీ రెచ్చగొట్టుడు, మీ ఉపన్యాసాలు, మీ ఎన్కుండి ఎవరు నడుపుతున్నారో మాకు మాకు ఎరకలేదు. కానీ ఒకవేళ అటువంటి ఏమైనా చేస్తే మీ వృధా ప్రయాసాలు అవుతాయి. గంగా జమున తహజీబ్ తెలంగాణ హైదరాబాద్ లో ఉండే అది హైదరాబాద్ పేరున్నంత మటుకు, తెలంగాణ పేరున్నంత మటుకు అది బతుకుతుంది. దుర్మార్గుడు ఏ దేశపుడైనా ఏ మతపుడైనా కానీ వాడిని మాత్రం ఉపేక్షించే సవాలే లేదు, పరిస్థితి లేదు. మళ్ళీ చెప్తున్నాం, నేను ఇంతకుముందు కూడా చెప్పిన, రోహింగ్యాలు ఎవడన్నా ఎక్కడ ఉన్నాడు అని అంటే తీసుకురాండి, మీకు శాత కాకపోతే తుపాకీ మా చేతికి ఇర్రి, మేమే కాల్స్తామని చెప్తున్నాం. బరాబర్ మళ్ళీ ఇయ్యాలంటే కూడా అదే స్టాండ్ మీద ఉంటాం మేము.
అన్నయ్య వాళ్ళు మరొక అంశం ఏం మాట్లాడుతున్నారు అంటే హిందూ దేవాలయాల దగ్గర మైనార్టీలు వ్యాపారం చేయడానికి లేదు, అది చట్ట ప్రకారం వ్యతిరేకం అని చెప్పి మాట్లాడు. ఇట్లాంటి ఏమైనా ఉన్నాయన్న చట్టాలు? అంటే హిందూ దేవాలయాలకు వీలు రావద్దు, లేకపోతే అది రావద్దు.
సి ఏం లేదు, నాకు తెలిసే అట్లా చట్టాలు ఏం లేవు. దేవాలయాల దగ్గరికి ఎవడు వీళ్ళు వచ్చి వాళ్ళు చేయొద్దు, వాళ్ళు వచ్చి వీళ్ళు చేయద్దు అనే అనేది అయితే ఎక్కడ లేదు. నేను అందుకే ఏమన్నా, నేను చెప్పేది ఏంటంటే పూల దండలు తీసుకొచ్చి నువ్వు నువ్వు ఫ్లవర్ మార్కెట్ హైదరాబాద్ లా ఉస్మాన్ గంజ్ దగ్గర ఉంటది, అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ పువ్వుల దండలు తీసుకొని పోతారు కదా, యాడిపోయినా పెళ్లిళ్ళ కాడికి పోతారు, గుడిల కాడికి పోయి దండలు ఆడికెళ్ళి తీసుకొస్తారు కదా. ఆ దండలు ఎవరు చేస్తారు చెప్పు నాకు. నేను చూసినా కాబట్టి చెప్తున్నా. రమ్మని నేను మొత్తం ఏ స్లమ్స్లలో పోతే అందరు ఉంటారు అలా. ఇస్మాయిల్ భాయ్ ఉంటాడు, ఫారూక్ భాయ్ ఉంటాడు, ఆ వెంకటేష్ భాయ్ ఉంటాడు, శ్రీనివాస్ భాయ్ ఉంటాడు, డేవిడ్ ఉంటాడు, ఆ వీళ్ళందరూ ఉంటారు ఆడ. అందుకనే చెప్తున్నా ఇవన్నీ ఇవన్నీ సి కొంత కొంతమంది కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు కొంత కొంత ఏంటంటే నిజం కూడా అన్ని మతాలల్లా ఈ ఈ ఎక్స్ట్రీమిస్ట్ థింకింగ్ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే వేరేటోడు నా దాంట్లోకి రావద్దని. అరే తెలంగాణలో దర్గాల కాడికి కూడా పోతారు, నువ్వు ఎందుకు పోతావు రాబాయ్ అంటే చాలా మంది హజరతయ్య ఉన్నది, హజీత్ హజరతయ్య, ఆ దర్గాల పోతే పేర్లు కూడా వీళ్ళు పెట్టుకున్నారు. సరే ఇలా కొత్త ఒక ట్రెండ్ స్టార్ట్ స్టార్ట్ అయింది ఏంటంటే మీరు దర్గాల కాడికి పోవద్దని వాళ్ళని. ఇలా జాంగీర్ పీర్ దర్గాలు ఆడ పోతే
అవును.
కందూరు చేస్తారు, కందూరు చేస్తారు మనల్ని హిందువులు.
మొక్కులు, అన్నారం షరీఫ్ అన్నారం షరీఫ్ దగ్గర దగ్గర కూడా పోతారు. అరే ఒక్కొక్కని బిలీఫ్ అబ్బా అది, ఒక్కొక్కని బిలీఫ్ అది.
నెల్లూరు జిల్లాలో అయితే కస్మూరు మస్తానోలి దర్గా ఉంది కదా, చాలా మంది మస్తాన్ రెడ్డి, మస్తానయ్య, చాలా మంది హిందువుల పేర్లు.
మస్తాన్ వలీ ఉన్నాయి, ఈ ఈ పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అనేది ఏంటంటే మరి మీరు మనమేమో అన్య మతాలను దగ్గర తీస్తాం కదా, వాళ్ళు మరి మన మతాలను దగ్గర తీయరు కదా అనేది ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. ఓకే, వాళ్ళు మరి మన గుడిలలోకి వచ్చి దండం పెడతారా, బొట్లు పెట్టుకుంటారా, పెట్టుకుంటలేరు కదా అని చెప్పని అన్య మత ఆ చర్చ ఉన్నది దేశంలో, ఆ చర్చ దేశంలో ఉన్నది. కానీ ఒకటే చెప్పేది ఏంటంటే ఎవరు ఎక్క ఎవరు ఇప్పుడు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారు అనుకో, ఆ రెస్ట్రిక్షన్స్ ఒకవేళ ఉండేదంటే ఉంటాయి. అది అంత పెద్ద జాతరలా నువ్వు నువ్వు ఎవరినని పెడతావు, ఏమని పెడతావు, నువ్వు ఉన్నదా మరి రూల్ అయితే ఏం లేదు నాకు తెలిసి. అక్కడికి వచ్చి మా సమక జాతరలో ముస్లిమ్స్ వచ్చి ముస్లిమ్స్ వచ్చి వాళ్ళు ఏం అమ్ముకోద్దని అయితే ఎక్కడ రూలింగ్ అయితే ఇక్కడ లేదు. ఉందా? ఉన్నాక అది వైలేట్ చేసి ఉండేది ఉంటే వేరే విషయం. ఇప్పుడు వాళ్ళు ఉన్నది ఆధార్ కార్డులు అడిగింది కదా, మరి ఆధార్ కార్డులు చూపిస్తున్నారు. మరి భారతదేశ పౌరులేనా కాదా, వాళ్ళు ఇక్కడోళ్ళ కాదా అని అన్ని ఉంటాయి కదా. నిజంగానే బంగాల్కి వెళ్ళి వచ్చిరైందని ఇప్పుడు చుట్టుపక్కల వాడకట్ట మొత్తం వచ్చి అందరు అందరు చెప్తా ఉన్నారు. ఒకవేళ ఉండేది ఉంటే వాళ్ళైనా జనం ఉండనిస్తారా? వాళ్ళ మతములో ఉండనియారు. అరే క్యారే మేరా బేట్ కో మేరా బేటేకా పేట్ ఖరాబ్ హో గయా తేరా బన్ కాకే అని చెప్పని గల్లా పట్టి అడుగుతారు. పిచ్చోలా, పబ్లిక్ పిచ్చోలా అడుగుతారు, బరాబర్ అడుగుతారు. పెద్ద మనిషి ఇప్పుడు ఆయన కాదు, దందా చేస్తేనే కాదు, తాతల కాడికి వెళ్ళి ఉన్నది. వాళ్ళకి వేరే విద్యనే తెలియదు కదా, వాళ్ళకి వేరే సంగతే తెలియదు. అందుకే ఈడ కాకపోతే ఇంకోటి మార్కెట్ ఎక్కడ ఉంటే అక్కడ ఎవడైనా కానీ అడల్టర్డ్ ఏదున్నా కానీ ఒకవేళ తినేది ఉంటే వాళ్ళు ఇచ్చేది ఉంటే తిరుగుబాటు జరుగుతుంది దాని మీద. జనం ఊకుంటారా? ఎవడు ఊకోడు. సో అందుకనే ఇవన్నీ బక్వాస్ బక్వాస్ ముచ్చట్లు. అందుకనే ఈ చర్చ అంతా ఎటో సైడు తీసుకుపోయే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అంటే మతం పేరు అడిగి పేర్లు అడిగి కథలు పెట్టుడు అనేది చాలా తప్పు. బార్డర్లో కూడా మనోళ్ళు వాళ్ళతో పాటు వీళ్ళు వాళ్ళు అందరు కలిసి ఈ దేశ పౌరులు లెక్క అందరు కలిసి కొట్లాడుతారు కదా. ఇవాళ క్రికెట్ టీంలలో లేరా? క్రికెట్ టీం అంటే ఏంది భయ్ ఈ డివిజన్ ఎక్కడిది?
సిరాజుద్దీన్ లేడా? సిరాజుద్దీన్ లేడా?
సిరాజ్ సిరాజ్ ఆటో వాళ్ళ నాయన ఆటో ఆటో నడిపేది వాళ్ళ నాయన. అది మాసాబ్ ట్యాంక్ పక్క సంధిలో పక్క సంధిలో ఉంటాడు కదా. అద్భుతంగా మహమ్మద్ కైఫ్ అసలు ఇండియన్ ఏంటంటే క్రికెట్ చరిత్రని యువరాజ్ సింగ్ మహమ్మద్ కైఫ్ కలిపి చేంజ్ చేసిన వాళ్ళు కదా వీళ్ళంతా. సో అంటే ఈ పేర్లు అడిగి డివిజన్ తీసుకొచ్చు ఇదంతా అసలు ఏంది ఇది అంటే ఇంకా వాళ్ళు ఇంకా ప్రూవ్ చేసుకోవాలనా? మన మన దాంట్లో స్కాములు చేసి బయట దేశాలకు పోలేదా?
నీరవ్ మోడీ.
స్కామ్ నీరో ఈ మోడీ మోడీలు ఆ మోడీ ఈ మోడీలు అందరు స్కాములు చేసి బయట దేశాల్లో పోయిన వాళ్ళు ఉన్నారా లేదా? వాళ్ళు దేశద్రోహులు. వాళ్ళ గవాల గురించి మాట్లాడు. ఇక్కడ ఉండి కాంట్రాక్ట్ చేసుకుంటా ఒక కాళేశ్వరం డ్యామ్ కూలిపోయింది అక్కడ, పర్రెలు వాసింది, దాంట్లో అవినీతి ఎవడు చేసినా గవాన్ని పట్టు, ఇల్లీగల్ దందాలు ఎవడు చేస్తున్నా గవాన్ సైడ్ పోవాలి. కానీ ఈ పేదోళ్ళ సైడ్ పోయి మీరు ఏం చేసినా కానీ మీరైతే చెప్తున్నా భయ్, కుంటలలా అది నేను మా మాట నాకు నాతో అనరాదు కానీ కుంటలలో చేపలు పట్టినట్టుంటుంది మీ ముచ్చట. అది కరెక్ట్ కాదు మీరు చేసేది. అది కుంట అనరు తెలంగాణ భాష, ఇంకా వేరేది అంటారు. ఇక మీరు అదే ఆపాదించుకోరు. మీ ఛానల్ వాళ్ళు తెలంగాణలో కాదు కనుక మీకు అది తెలుసో తెలియదో ఎవరైనా ట్రాన్స్లేటర్ ఉంటే చెప్పండి. అటువంటి పనులు దయచేసి చేయకండి, ఇది కరెక్ట్ కాదు. సమాజాన్ని ఒక్కటిగా ఉంచండి అండి. అందరం కలిసి ఈ దేశ శత్రువులు ఎవరో, తెలంగాణ శత్రువులు ఎవరో, పేదరికానికి శత్రువులు ఎవరైతున్నారో వాళ్ళ మీద దండయాత్ర చేద్దాం. కానీ ఈ అమాయక పేద పేదల మీద చేసి ఆ దీనికి ఒకటి ఆపాదించి కథ పెట్టి అదంతా చేసుడు అనేది తప్పు. తప్పున్నారా? నువ్వు ఏమన్నా అది వన దేవతలను పట్టుకొని, వనం అంటే అందరు ఆస్తి భయ్, వనం వన దేవతలను పట్టుకొని గాడికి వచ్చి పాపం వాళ్ళేదో వచ్చి ఆడ కూర్చొని ఏడ తిన్నారో ఏడ పన్నారో ఇళ్ళ కాడికి వస్తే చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చదువుకోలే, ఆ పిల్లలు కూడా చదువుకో చదువుకోరు, వాళ్ళకు కూడా ఇదే పని పెట్టేటట్టున్నారు వాళ్ళు. ఆధార్ కార్డు
మీ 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 ఆధార్ కార్డు
మీది ఉందా?
తెప్పి తెప్పి తెప్పి.
మీరు ఏ దేశం భయ్?
ఇండియా భారతదేశం.
ఆ? భారతదేశమే కదా, పాకిస్తాన్ కాదు కదా.
ఏం లేదు.
పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారా మీరు?
లేదు సార్,
పాకిస్తాన్ వాడు ఇండియా మీద క్రికెట్ మ్యాచ్ అయితే మీరు వాడు సిక్స్ కొడితే మీరు సపోర్ట్లు కొడతారా?
లేదు సార్,
ఆ?
కొడతాం సార్.
ఆ? కొడతారా అట్లేమన్నా?
లేదు.
ఇదే ఏం తమాక్ తలకాయలు తలకాయలు పెట్టు దగ్గర పెట్టుకొని చూడుండ్రి.
అదే మాతృభూమి సార్.
ఆ? ఇది అది ఇది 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 అందరి మాతృభూమి, ఇది అందరినీ కన్న నేల, ఇది అందరు భారత మాత అన్న అనాల్సిందే. ఈ మాత అది కనుక అందరు అందరు అనాల్సిందే, వాళ్ళకంతే మనం అంతే. ఈ భేదాలు ఇవన్నీ పెట్టి వీళ్ళు ఎవడు ఆ వీళ్ళు ఎవడు ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోయేది లేదు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి కూడా రానియకండి. రానియకుండా ఉండాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత మీకు ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు రానియకండి. ఆ రోహింగ్యాల పాకిస్తాన్కి వెళ్ళి వస్తారు, బంగ్లాదేశ్కి వెళ్ళి వస్తున్నారు అంటే అవి మీరు ఆపాలే. వాళ్ళందరం కలిసి వాళ్ళందరి మీద వాళ్ళందరం కలిసి కొట్లాడాలి, వాళ్ళందరి శత్రువులే కదా, అంతేనా? దేశ్ కా దుష్మన్ సబ్కా దుష్మన్ హై, ఓ కోయి భీ ఉందో, కౌన్ సా భీ మజహబ్ మజహబ్ కా ఉందో, అది ఏ మతమైనా పర్వాలేదు. ఈ దేశానికి శత్రువు అన్నాడు పాకిస్తాన్ దేశానికి శత్రువే, శత్రువే కదా.
ఎప్పుడైనా శత్రువే,
బంగ్లాదేశ్ వాడు దేశానికి శత్రువే కదా, రోహింగ్యాలు ఈ దేశానికి శత్రువులే కదా.
ఎప్పుడైనా శత్రువే, శత్రువులే.
ఆ బరాబర్ వాళ్ళని ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా.
ఎప్పుడైనా
అంతనే ఈ దేశానికి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నటువంటి ఎవడైనా కానీ, ఏ మతానికి సంబంధించినటువంటి వాడైనా కానీ మనకందరికీ ఈ భారత పౌరులందరికీ శత్రువే. ఈ భారత పౌరులు అంటందుకు వీళ్ళకి ఇవన్నీ ఉన్నాయి. ఈ మరి తారాల కాడికెళ్ళి ఇక్కడ ఉన్నాయి, కొత్తగా పదిహేను ఇరవై ఏళ్ళ కింద వచ్చిన ఇక్కడ పెట్టినట్టే పెట్టిన కాదు వీళ్ళు.
సో ఇది.